ఉద్యోగులపై ఉద్యోగులపై చేయి చేసుకున్న చిత్తూరు సంయుక్త కమిషనర్ను సస్పెండ్ చేయాల్సిందే. దళిత ఉద్యోగులపై చేయి చేసుకున్న చిత్తూరు సంయుక్త కమిషనర్ రఘునాథ్ రెడ్డిని తక్షణం సస్పెండ్ చేసి విచారణకు ఆదేశించాలని A P commercial taxes services association demand చేసింది. సో సంఘం సమావేశం అయితే జరిగిందనమాట నిన్న. ఇందులో పలు తీర్మానాలు కూడా చేసినట్లు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేఆర్ సూర్యనారాయణ, రమేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఉద్యోగులకు పదోన్నతి అధికారుల దయా, మంత్రి భిక్ష కాదు. ముహూర్తం పేరుతో ఏడాదిగా నిలిపివేసిన అన్ని తరగతులు, అన్ని కేడర్లో పదోన్నతులు తక్షణం ఇవ్వాలి. స్థానిక రిజర్వేషన్ల మేరకు యూనిట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ పరిధిలోనే ఉద్యోగం అయితే చేయాలి. ఆ ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులు అమలు చేయాలి. ప్రాంతీయ కార్యాలయాల వ్యవస్థ వ్యవస్థను రద్దు చేయాలి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అరాచక విధానాలు, వాటి వల్ల జరిగిన విధ్వంసంపై సమీక్ష జరగాలని తీర్మానించినట్లు వారైతే వెల్లడించారు. వాణిజ్య పన్నుల శాఖలో అహంకారపూరితంగా జరుగుతున్న పాలనా వ్యవహార శైలికి వ్యతిరేకంగా ఆందోళన చేపడుతున్నట్లు పేర్కొన్నారు. దీనిపై ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శికి నోటీసులు కూడా ఇవ్వబోతున్నారన్నమాట మనకి. సో మొత్తం మేము చూసుకుంటే ఉద్యోగులను కొట్టడం అనేది చాలా తప్పు. పై అధికారులు కింది స్థాయి ఉద్యోగులను కొట్టడం అనేది చాలా తప్పు. ఇటు వెంటనే వారిని అయితే సస్పెండ్ చేయాలని చెప్పేసి వీరైతే తీర్మానించడం జరిగింది. సో ఇది మనకి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.